తిరుప్పావై విష్ణువును కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో అంటే తమిళంలో గానం చేసిన ముప్పై పాశురాల గీతమాలిక ఇది. పన్నిద్దారాళ్వార్లు రచించిన నాలాయిర దివ్య ప్రబంధంలో ఒక ముఖ్య భాగమై తమిళ సాహిత్యంలో విశిష్ట స్థానాన్ని ఆక్రమించింది. గోదాదేవి తొమ్మిదవ గోపికను మేలుకొలుపుతూ, ఏమే సఖి, ముందుగా మమ్మల్ని లేపుతానంటివి కదా, లే, తెల్లవారిపోయినది చూడు, పెరటిలో ఎర్ర కలువలు విచ్చుకున్నవి. కాషాయంబరులైన మునులు యోగులు చిరునవ్వుతో వారంతా భగవదారాధన నిమిత్తం కోవెల తలుపులు తెరుచుటకు వెళుతున్నారు. నీవు చేసిన వాగ్దానము మరిచితివా? ఇకనైనా లేచిరమ్ము, వాగ్దానమును మరువ సిగ్గులేనిదానా అంటే గొప్ప స్నేహభావంతో మందలింపు. ఆ సుందరాకారుడగు శ్రీకృష్ణుని నీవు కీర్తించవలెను, మేము నీతో కలిసి పాడెదము, కావున వెంటనే మేలుకోమ్మా అంటుంది గోదాదేవి.